హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Meeswapnakrishnavlogs. ఇంక ఇప్పుడైతే వాకిలి ఊడుస్తున్నా. టైం వచ్చేసి 6 అవుతుంది.
<laughs> టైం వచ్చేసి మార్నింగ్ 6 అవుతుంది ఇప్పుడు. స్వప్న అయితే వాకిలి ఊడుస్తుంది. నేను ఇంకా చేను దగ్గరికి పాలకి వెళ్ళలేను, లేటుగా లేచిన. నేను లేసేసరికి స్వప్న వాకిలి ఊడుస్తుంది. ఇంకా చేను దగ్గరికి అయితే వెళ్ళాలి పాలు తీసుకురావడానికి. ఈరోజు అయితే మంగళవారము, అందరికీ హ్యాపీ మంగళవారము. మళ్ళీ ఈరోజు అక్టోబర్ 1.
అవును.
ఓకే, రేపు అక్టోబర్ 2. రేపు పెద్దరమాస్ ఉందంట కదా, కానీ రేపు గాంధీ జయంతి ఉంది, పెద్దరమాస్ ఉంది.
అవును. బెటర్.
పెద్దవాళ్ళకి రేపు చికెన్ కానీ మటన్ కానీ కౌస్ కానీ పెట్టడానికి రాదేమో, ఎందుకంటే గాంధీ జయంతి ఉంది కాబట్టి. ఇంకా వెజ్ తోటే పెట్టాలంట. అమ్మ వాళ్ళు ఎవరిని అడిగిరంట, నాన్ వెజ్ పెట్టకుండా వెజ్జే పెట్టాలంట. అంటే రేపు గాంధీ జయంతి ఉండడం వల్ల ఇంకా మనం కూడా అట్లే ప్లాన్ చేద్దాం, వెజ్ తోటే కూరగాయలతోటే పెట్టేసేయాలి. ఓకే, చేనుకి వెళ్తున్నాను నేను పాలు తీసుకురావడానికి.
సరే.
ఓకేనా? వాటర్ బండి వచ్చేసింది. వాటర్ బాటిల్ తీసుకురాపో, వాటర్ బాటిల్. బండి అక్కడ వెళ్ళిపోయింది, వాటర్ది వస్తుంది. ఇక్కడైతే పెట్టేసి, ఇక్కడ పెట్టేసి ఉండాలి. ఓకే, చేనుకి వెళ్తున్నాం మరి, ఇక పాలకు టైం అవుతుంది కదా.
సరే.
ఓకేనా? దించి రావాలా బేట? చెల్లెమ్మ గినంగా బాయ్ చెప్పండి బేట. మెల్లగరా మెల్లగరా.
ఆ బూట్లు కింద పడతారు.
చిన్న చెల్లెలు అవతల ఉంది.
మమ్మీ నువ్వు పోవా స్కూల్కి?
పండింది పో చెల్లెలు.
ఏం చేస్తున్నావు బేట?
తింటుంది.
చాయ్లో బిస్కెట్ తింటున్నావా? స్కూల్కి పోతావా? నానమ్మ తోలుకొని అంగన్వాడికి స్నానం చేసుకొని, సరేనా? ఏం చేస్తున్నావు?
అది అది
మాట్లాడు.
పోతాను పోతాను.
నానమ్మ తోలుకొని అంగన్వాడికి పోవాలి బిడ్డ, సరేనా? సరే బాయ్. పా అన్నోళ్ళని దించేస్తా.
బాయ్ నానమ్మ. బాయ్ బాయ్ దాదా.
బాయ్.
పాను బేట, టైం అయింది, టైం అయింది, పా దించేస్తా.
బాయ్ మమ్మీ.
బైక్ బయటనే ఉందా?
అమ్మ బాయ్.
బాయ్.
లేదు.
లేదు కదా.
బైక్ లేదా? తమ్ముడు తీసుకోండి. ఇంకో బండి ఉంది ఇక పల్సర్, దానిపై.
తీసుకురా.
బాయ్ అమ్మ. బాయ్ అమ్మ.
బాయ్ నాన్న.
కూర్చోబెట్టారు నీకు
ఓమ్మా.
దగ్గరకంటారా పిల్లల దగ్గరకంటారా?
ఏ నాన్న? బాయ్ నాన్న.
బాయ్.
బాయ్.
ఏం చేస్తున్నారు చిన్న మమ్మీ? ఏం చేస్తున్నావమ్మా?
ఇప్పుడే లేచింది.
తిన్నదా చిన్న మమ్మీ?
తిన్నది.
ఏం తిన్నావమ్మా?
ఉగ్గు.
ఇటు చూడు, ఉగ్గా. మమ్మీ తిన్నావా? తిన్నావా మమ్మీ? నవ్వు నాన్న ఒకసారి నవ్వు నవ్వు. అమ్మ ఎక్కడ పోయింది?
అంగన్వాడి కాడికి పెద్దమ్మ తీసుకొని.
ఎందుకు అంటే మమ్మీని తీసుకుపోయిందా అంగన్వాడికి? ఓకే. ఏం చేస్తారు మరి మీరు? ఏదో సౌండ్ వస్తుంది.
విజయ పొయ్యి కూడా కొడుతుంది.
బండలన్నీ అడిగేసినట్టు ఇండ్లన్నీ.
కడిగినాము.
ఇది పెండింగ్ పెట్టిరు వాయి.
వంట రూమ్ కడిగిన తర్వాత ఇది కడుగుతాం.
మరి ఏం చేస్తుంది? సౌండ్ వస్తుంది. ఇది పొయ్యిగుల కొడుతుందా?
పొయ్యి కూడా కొడుతుంది.
ఎందుకు
అది సరిగా కట్టెలు పడతలేవు, మంట మంటలేదు దానిపైన.
సరిగా ఉండలేదు, కూలిపోతుంది మళ్ళీ మళ్ళీ కదా. విజయ మొత్తం కూలగొట్టేస్తున్నావారా?
మొత్తం తీసేస్తాను.
ఎందుకురా?
ఈ వంట ఏనికి వస్తలేదు, పెట్టిన కొద్దీ మొక్కలు కూలిపోతుంది పొయ్యి.
అంతా కూలిపోతుంది కదా. నిన్న మొన్న ఇవి రాళ్ళు పెట్టి చేసిరు కదా ఒంటి ఇక్కడ.
ఈడ ఈడ రెండు పొయ్యిలు అయినాయి, బయటికి లోపలికి తిరగడానికి ఇబ్బంది అవుతుంది.
అయితే ఒక పని చెయ్యి, అంతా డస్ట్ అంతా తీసేస్తున్నావు కదా మట్టి, అక్కడనే ఈ రాళ్ళు పెట్టేసేయి. రాళ్ళు పెట్టి ఇక 2-3 రోజులు మామూలుగా వేసేయండి వంట అట్లే. తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత పొయ్యేద్దరు అక్కడే మళ్ళా పొయ్యి అట్లా మామూలుగా మట్టితో వేస్తే కూలిపోతుంది కదా.
సరే.
మరి మరి
పుట్టమన్ను తీసుకొచ్చి వేస్తున్నాను.
చేను దగ్గర పుట్టమన్ను తెచ్చి.
పుట్టమన్ను తీసుకొచ్చేయండి. ప్లస్ ఈ రాళ్ళు పెట్టాలి, ఇవి ఉన్నాయి కదా సిమెంట్ రాళ్ళు, సిమెంట్ రాళ్ళు అక్కడ పెట్టేసి దాంతోపాటు మట్టి వేసి తిననుకో స్ట్రాంగ్ ఉంటుంది పొయ్యి.
అవును.
ఇదొకటి పొయ్యి కోసం పెండింగ్ పెట్టారు. ఇది కడగడం, ఇది కడిగిన తర్వాత దీని మట్టి అంతా గలీజ్ అంతా బయటకు వచ్చేస్తుంది, అప్పుడు బయట కడిగేస్తారు.
అవును.
ఓకే.
అందుకోసమనే కడగలేము బయట.
సున్నం వేసినప్పుడు నీట్గా అయినండి పొయ్యి రూము, మళ్ళీ మసివారింది. అంటే ఇంట్లో కట్టెల పొయ్యితో వంట చేస్తున్నాం కాబట్టి ఇది ఎంత చేసినా బ్లాక్ అవుతుంది గోడలు.
అంతే.
బండలు ఉన్నాయా విజయ్ కింద?
ఇక్కడ బండలు ఉన్నాయి. వీటి వరకు మట్టి ఉంది.
అంటే బండల పైనే పొయ్యి వేసిరా అప్పుడు?
బండల పైన ఇక్కడ కొంచెం మట్టి దాకా ఉంది, అక్కడ కొద్దిగా ఒక బండ వీకిరుగా పొయ్యి ఎన్నికి.
ఆహా ఆహా, రైట్ రైట్. అటు నుంచి బండలు ఉన్నాయి, ఈ మధ్యలోకి వచ్చినాక ఒక బండ తీసి ఇక్కడ పొయ్యి వేసిరు అన్నట్టు. మంట మండే దగ్గర బండ లేనట్టుంది.
అయితే ఒక పని చేయి విజయ, ఆ మట్టి ఉంది కదా, ఆ మట్టి సాపుగానేసి అందులో ఏం తీసి బండ లెవెల్ చేస్తావు.
ఆ బండ లెవెల్ చేస్తా. ఆ మిగతా తీసేసి పెట్టాలా?
కా బండ పైన కూడా మట్టి పెట్టాలి ఆడ. మట్టి ఉంటేనే బాగుంటుంది. మట్టి అదే క్లీన్ సాపుగా వేసి అరుగులాగా వేసినట్టు చేసి దానిపైన రాళ్ళు పెట్టేసి సాపుగానేసి మట్టి ఏం తీయక అందులోంచి.
సరే, ఇది వేసి.
మట్టి తీసేసి అది సాపుగా వేసి అన్ని అరుగులాగా, అర్థమైందారా? అన్ని అరుగులాగా మట్టితోటి పచ్చిగా బురదలాగా వేసేసి దానిపైన రాళ్ళు పెట్టేసారు అనుకో, శివ కింద బండలకు తగలదు, బాగుంటుంది.
అవును.
ఓకే.